మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో Heavenly Light Ministries తరపున అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. మరి మనం పాట పాడుకుంటూ ఉదయకాలం దేవుని ఆరాధన చేసుకుందాము. హల్లెలూయా, ఘనపరుద్దాం. నిబ్బరం కలిగి ధైర్యము గుండు, దిగులు పడకు జడియకు ఎప్పుడు, నిన్ను విడువడు నిన్ను మరువడు ప్రభువే నీ తోడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఊరక నిలచి ప్రభువు చూపే రక్షణ చూద్దాము, నీ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరన్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నిబ్బరం కలిగి ధైర్యము గుండు, దిగులు పడకు జడియకు ఎప్పుడు. ఈ ఉదయకాల సమయంలో మరి పాస్టర్ Solomon Raj గారు వచ్చి వాక్యాన్ని, వాగ్దానాన్ని ఉదయకాలం మనకి మన మధ్య మరి పంచుకుంటారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ ఉదయకాలము దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము 21వ వచనము. ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశమును నీకు అప్పగించును, నీ పితరుల దేవుడైన యెహోవా నీతో సెలవిచ్చినట్లు దాన్ని స్వాధీనపరచుకొనుము, భయపడకుము, అధైర్యపడకుమని నీతో చెప్పితిని. ఆమేన్. హల్లెలూయా. దేవుడు మోషే ద్వారా ఇజ్రాయెల్ ప్రజలకు తెలియచేస్తున్న విషయము ఇది. హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండము అంటే అర్థం ఏంటి అంటే దేవుని గ్రంథాన్ని ప్రకటించటం. అంటే ద్వితీయ అంటే రెండవ మారు, చెప్పండి, సెకండ్ టైం. రెండవ మారు మోషే ఇజ్రాయెల్ ప్రజలకు ఏం చేస్తున్నాడు? వివరిస్తూ ఉన్నాడు. దేవుని వాగ్దానాలు, దేవుని ఏమంటారు ధర్మశాస్త్రము, దేవుని ఆజ్ఞలు, దేవుని శాసనాలు, ఇవన్నిటిని మోషే ఏం చేస్తున్నాడంటే ఇజ్రాయెల్ ప్రజలకు రెండవసారి, ద్వితీయ అంటే రెండవసారి, రెండవసారి ప్రకటించడం మొదలుపెట్టినప్పుడు దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని, లేకపోతే ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చిన ఒక నిర్ధారణతో కూడిన దేవుని మాటను ఇక్కడ మోషే మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నీ పితరులైన దేవుడైన యెహోవా నీతో సెలవిచ్చినట్లు. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలను ఏమన్నాడంటే ఒక్కడిగా మాట్లాడుతున్నాడు. నీతో అంటే అక్కడ ఇజ్రాయెల్ జనాంగం అంతా కలుపుకొని, హల్లెలూయా. మనందరం అనుకుంటాం నీతో అంటే ఒక్కరమే అనుకుంటాం. మనం ఏమంటాం, నీతో అంటే అర్థం ఏంటి? ఎవరితో మాట్లాడుతున్నామో వాళ్ళతో అనుకుంటాం. ఇక్కడ మోషే మాట్లాడుతున్నప్పుడు నీతో అన్నప్పుడు ఒక వ్యక్తితో కాదు, ఎవరితో మాట్లాడుతున్నట్టు? ఒక దేశముతో మాట్లాడుతున్నట్టు, ఆ దేశంలో ఉన్న ప్రజలతో మాట్లాడుతున్నట్టు, ఆ దేశంలో ఉన్న జనాంగముతో దేవుడు మాట్లాడుతున్నట్టు మనం గమనించాలి. ఇక్కడ అంటున్న మాట చూడండి, నీ పితరుల దేవుడైన యెహోవా నీతో సెలవిచ్చినట్లు. అంటే నీతో ఏం సెలవిచ్చాడు అనేది జ్ఞాపకం చేస్తున్నాడు. రిమెంబరింగ్ వర్డ్స్, ఇవన్నీ జ్ఞాపకము చేసే మాటలు. ద్వితీయోపదేశ కాండం మీరు మొత్తము చదవండి, మొదటి అధ్యాయం నుంచి చివరి అధ్యాయం వరకు అన్నీ ఏం చేశాడంటే మోషే, అప్పుడు అలా జరిగింది, అప్పుడు దేవుడు అలా మాట్లాడాడు, దేవుడు అప్పుడు అలా తప్పించాడు, దేవుడు అప్పుడు అలా పోషింప చేశాడు, దేవుడు అప్పుడు అలా దాటింప చేస్తాడు, దేవుడు అలా విడిపించాడు అని ఏం చేస్తుంటాడు? వాటన్నిటిని జ్ఞాపకము చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఏం జ్ఞాపకం చేస్తున్నాడంటే, దేవుడు మీతో ఒక విషయము సెలవిచ్చాడు, ఆ సెలవిచ్చిన విషయాన్ని నేను తిరిగి మీకు జ్ఞాపకము చేస్తున్నాను అని చెప్తూ ఇక్కడ అన్న మాట చూడండి. మీరేంటంట దానిని స్వాధీనపరచుకోవాలి. దేనిని స్వాధీనపరచుకోవాలి? అందుకని మొదట్లో అన్నాడు, ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశమును నీకు అప్పగించును. ఏమి స్వాధీనపరచుకోవాలో ఆ స్వాధీనపరచుకునే దానిని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. మీ ముందు ఉంది ఈ దేశము, మీరు యొర్దాను నది దాటి వెళ్ళబోతున్నారే, ఆ దేశమును మీరేం చేయాలి? స్వాధీనపరచుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడంటే స్వాధీనపరచుకోవడం అన్న దగ్గర మీరు ఏమన్నాడంటే టేక్ పొజిషన్స్ అన్నాడు. చెప్పండి, టేక్ పొజిషన్స్. పొజిషన్ అంటే ఏంటి? వెళ్ళి వాటిలో మనము తీసుకోవటం, నాది అని నీకు నీవుగా ప్రకటించుకోవటం. ఇది నా పొజిషన్, ఇది నా సంబంధించినది అని నువ్వు దాన్ని తెలియచేయటం. స్వాధీనపరచుకోగలగాలి అంటే, స్వాధీనపరచుకోవాలి అంటే ఏం చేయాలి? అది నీది కాదు, కానీ అవతల వాడి దగ్గర నుంచి నీవు తీసుకోగలిగినంత ధైర్యము, తీసుకోగలిగినంత విశ్వాసము, తీసుకోగలిగినంత ఏమంటారు నిబ్బరము దేవుడు నీకు అనుగ్రహించును గాక అని మోషే మాట్లాడుతున్నాడు. ఒక దానిని స్వాధీనపరచుకోవాలంటే ఆ స్వాధీనపరచుకోవటానికి కావలసిన శక్తి, బలము దేవుడు నీకు దయచేయబోతున్నాడు. హల్లెలూయా. ఒక సింహము ఒక నక్కని స్వాధీనపరచుకుంటది కదా. ఒక నక్క ఒక ఏమంటారు దాని కింద ఉన్న ఏమంటారు జింకను స్వాధీనపరచుకోగలుగుతుంది. ఇప్పుడు నక్క వెళ్ళి సింహాన్ని స్వాధీనపరచుకోగలుగుతుందా? అది సాధ్యము కాదు. ఇప్పుడు మనం గమనిస్తే దేవుడు స్వాధీనపరచుకోమన్నాడు. ఏమని స్వాధీనపరచుకోమన్నాడు? ఇజ్రాయేలీలు అవతల ఉన్న శత్రువులు బలాఢ్యులు, బలవంతులు, దృఢమైన వారు. అలాంటి వారిని దేవుడు ఏమంటున్నాడు? మీరు వెళ్ళి స్వాధీనపరచుకోమంటున్నాడు. ఎందుకు స్వాధీనపరచుకోమన్నాడు? నీవు ఎదుట ఉన్న శత్రువును చూచి భయపడవద్దు, శత్రువును చూచి ఏమాత్రం అధైర్యపడవద్దు అంటున్నాడు. ఇక్కడ స్వాధీనపరచుకోగలిగిన గొప్ప ఆశీర్వాదం అది. నీకన్నా బలవంతులైన వారిని నువ్వేం చేస్తావు? స్వాధీనపరచుకుంటావు. ఉదాహరణకు ఇజ్రాయేల్ ప్రజలందరూ సైన్యమంతా గొలియాతును చూసి భయపడుతూ ఉన్నారు. గొలియాతు రోజు వచ్చి నాతో యుద్ధం చేయండి, నా మీద గెలిచిన వాడు ఫిలిష్తీయులందరూ మీకు బానిసలుగా ఉంటారు, మీరు ఓడిపోతే మీలో ఒకడు వచ్చి నాతో పోరాడి నన్ను గెలిస్తే మేమందరం బానిసలుగా ఉంటాము, అదే అతను ఓడిపోతే మీరందరూ నాకు బానిసలుగా ఉండాలి అన్నప్పుడు వాళ్ళందరూ భయపడి అధైర్యపడి దాక్కుంటూ ఉన్నారు. కానీ దావీదు ఏం చేశాడు? ధైర్యంగా వెళ్ళి గొలియాతును స్వాధీనపరుచుకున్నాడు. ఆమేన్. ఈరోజు నీ ఎదుట అనేకమైన సమస్యలు ఉండొచ్చు. గొలియాతు లాంటి సమస్యలు, గొలియాతు లాంటి కష్టాలు ఉండొచ్చు. వాటిని చూసి భయపడవద్దు. ఎదురుగా వెళ్ళి ధైర్యంగా వెళ్ళి వాటన్నిటినీ ఏం చేయాలి? స్వాధీనపరచుకోవాలి. నీకు ఆశీర్వాదం రాకుండా అడ్డుపడుతున్న గొలియాతు లాంటి సమస్యలు నువ్వేం చేయాలి? స్వాధీనపరచుకోవాలి. నీవు ఎదగకుండా, నువ్వు వర్ధిల్లించకుండా అడ్డుపడుతున్న ఆ గొలియాతు లాంటి శత్రువు లాంటి వాటిని నువ్వేం చేయాలి? స్వాధీనపరచుకోవాలి. దేవుడు ఏమంటున్నాడు? శత్రువు అయిన సాతాను గారిని నీవు నేను స్వాధీనపరచుకోవాలంటున్నాడు. వాడు పడిపోయిన దూత, వాడిని చూసి నువ్వు భయపడుతున్నావు. వాడు పడిపోయిన ఒక శత్రువు, వాడిని చూసి నువ్వు ఏమాత్రము అధైర్యపడద్దు అంటున్నాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ కాలం అధైర్యపడవద్దు, భయపడవద్దు, నీవు దేశమును స్వాధీనపరచుకో అంటున్నాడు. అంటే go and conquer and possess it. God is telling to us. దేవుడు మనతో మాట్లాడుతున్న మాట అది. దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం అది. దేవుడు మనల్ని ఏమంటారు బలపరుస్తున్న మాట అది, ధైర్యపరుస్తున్న మాట అది. ఈ ధైర్యపు మాట ఈ ఉదయ కాలము మనం అందరం ఏం చేయాలి? దాన్ని తీసుకోవాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభా, మోషే ద్వారా ఇజ్రాయెల్ ప్రజలకు నువ్వు మరొకసారి తండ్రి నీకు వందనాలు. నువ్వు ఇచ్చిన మాటను జ్ఞాపకం చేస్తున్నావు. నువ్వు ఇచ్చిన మాటను తిరిగి ప్రభా అతని ద్వారా తెలియచేస్తూ ఉన్నావు. ఏమంటున్నావు అంటే, ఇదిగో నీవు నీ దేశమును, ఈ దేశమును స్వాధీనపరచుకో, అది నీకు అప్పగించబడింది అంటున్నావు ప్రభా. నీ దేవుడు యెహోవా నీకు అప్పగిస్తున్నాడు, దాన్ని స్వాధీనపరచుకో అంటున్నావు తండ్రి. ఏమాత్రము భయపడద్దు, ఏమాత్రం అధైర్యపడద్దు అంటున్నావు. అవును తండ్రి, నీకు వందనాలు. శత్రువులు ఎంత బలాఢ్యులైనా కావచ్చు, శత్రువులు ఎంత ప్రభా బలవంతులైనా కావచ్చు, నీవేం చేయబోతున్నావు? వాటందరినీ ప్రభా నీవు మాకు అప్పగించబోతున్నావు. నీవు మాకు వారిని అప్పగించబోతూ ఉన్నావు తండ్రి, నీకు వందనాలు. ఈ లోకంలో ఉన్న ప్రభా సాతానుని, వాడి శక్తులను, వాడి ప్రభావమును మాకు అప్పగించి ఉన్నావు. వాటన్నిటిని మేము జయించి ఉన్నాం. వాటన్నిటిని ప్రభా మేము తండ్రి నీకు వందనాలు విజయ పతాకం ఎగురవేసి ఉన్నాం తండ్రి. ఇంకా ప్రభా ఈ లోక సమస్యలు చూసి, ఈ లోకంలో ఉన్న కష్టాలు చూసి కృంగిపోయి ఉంటే ప్రభా నీకు వందనాలు, నిస్పృహలో ఉంటే, నిరాశలో ఉంటే, అలాంటి వారితో ఈ వాక్యము వారికి ధైర్యం కలిగించాలని కోరుకుంటూ ఉన్నాం. వారిని బలపరచాలని, వారిని ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా ధైర్యపరిచి వారిని నిలబెట్టాలని మేము కోరుకుంటూ సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు దీవించును గాక.